అతని తపస్సు భగ్నం చేయమనండి, పరమేశ్వరికి వివాహం జరిపించండి అని చెప్పగానే, సరే మహర్షివ, ఎన్ని విషయాలు తెలియజేశారు. అసలు అంతకన్నా అదృష్టం ఆ పరమేశ్వరికి ఇచ్చి వివాహం చేయడం కన్నా మాకు కావాల్సింది ఏముంది అన్నారు. అంతే మహర్షి వెళ్ళిపోయాడు. అమ్మవారినే సమీప ప్రాంతంలో తపస్సులో ఉన్నటువంటి పరమేశ్వరుడు యొక్క తపస్సు చేసుకునేటువంటి ఆ ప్రదేశానికి పంపించడం జరిగింది. అమ్మవారు అక్కడికి వెళ్ళి స్వామిని ప్రత్యక్షం చేసుకోవడానికి అనేకటువంటి సేవలు చేస్తూ ఉంది. స్వామివారిని వచ్చి తెల్లవారుజామున ప్రతి స్త్రీమూర్తి కానీ ఎవరైనప్పటికీ కూడా బ్రహ్మీ ముహూర్తంలో లేవాలట. మూడున్నర సమయం నుంచి ఐదున్నర వరకు, ఐదున్నర గంటల వరకు ఒక మంచి పవిత్రమైనటువంటి ఆ సమయం, ఆ సమయంలోనే లేవాలట. ఇక్కడ రాణివాసంలో జన్మించింది సాక్షాత్ ఆదిశక్తి పరాశక్తి అమ్మవారు. తెల్లవారుజామున తొలి కోడి కూయు లోపల ఉల్కి ఒడిలేచు, తెల్లవారుజామున తొలి కోడి కూయు లోపలనే ఉల్టి వడిలేచు, లేచి కుటీరాన బ్రాచి నెరపు నెరపి చన్నేటిలో హర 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 మునుగు మునిగే బిందెడు నీళ్లు మోసి తెచ్చు శంకరార్చనకు సతము. పరమ సుకుమారి అచలాధిపతి కుమారి, పరమ సుకుమారండి అమ్మవారు. తెల్లవారుజామున గడ్డ కట్టుకుపోయే చల్లటి నీటిలో చక్కగా స్నానం ఆచరించి హరహర హరహర హర అని మూడు సార్లు మునకలు వేసి బిందెతో నీళ్లు తీసుకుని వచ్చి స్వామివారు తపస్సు చేస్తున్నటువంటి ఆ ప్రదేశాలంతా కూడా చక్కగా అలికి మృగ్గులు పెట్టి స్వామివారిని సేవించుకుంటూ ఉంది ఉన్నంత పుష్పాలతో. నిఖిలాశ్రిత సుమదాయక నీరాజన విజోని, నిఖిలాశ్రిత సుమదాయక నీరాజన విజోని, అఖిలాగమ మునినాయక అగరు ధూప విజోని, శంభో హర హర శివ శివ శంభో హర హర. నాగచర్మ పాశుబంధ నైవేద్యం విజో నీకు, నాగచర్మ పాశుబంధ నైవేద్యం.